నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ సంవత్సరం దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారు 11 అవతారాల్లో దర్శనమిస్తారు. ఈ సంవత్సరం కొత్తగా ఒక అమ్మవారి అవతారాన్ని చేర్చారు. కొత్తగా చేర్చిన అమ్మవారి అవతారం ఏమిటి? దేవి శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటాయి? ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ రూపాల్లో దర్శనమిస్తారు? ఏ రంగు చీరను ధరిస్తారు? అమ్మవారిని ఏ పువ్వులతో పూజించాలి? అమ్మవారికి పెట్టుకోవలసిన నైవేద్యాలు ఏమిటి? ఏ మంత్రాలతో అమ్మవారిని స్తుతించాలి? ఈ నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఏ రోజున వచ్చింది? సరస్వతీదేవి పూజ ఎప్పుడు చేయాలి? అసలు అమ్మవారిని ఏ రోజున ప్రతిష్ఠించాలి? కలశ స్థాపన ఎప్పుడు చేయాలి? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. నవరాత్రులు 11 రోజులకు సంబంధించి ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ముందుగా ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ముందుగా నవరాత్రుల్లో ఎవరైతే ఆ అమ్మను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారందరికీ ఆ తల్లి కనకవర్షం కురిపించాలని, కోరిన కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అమ్మవారు కొలువై ఉన్నారు. ఓం శక్తి, శ్రీశక్తి, ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ దుర్గాదేవి అమ్మవారిని ఈ శరన్నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారిని ఎంతో ఘనంగా పూజిస్తారు. జై దుర్గా భవాని అనే నామంతో అమ్మవారి ఆలయాలు మారుమ్రోగుతుంటాయి. అమ్మవారు శరన్నవరాత్రుల్లో 9 రోజులు 9 అవతారాలు ఎత్తి మహిషాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి 9వ రోజున ఆ రాక్షసుడిని సంహరించిన కారణాన 10వ రోజున చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ప్రజలంతా ఎంతో సంతోషంతో అంగరంగ వైభవంగా అమ్మవారికి పూజ చేస్తామండి. అదే విజయదశమి. దానినే మనం దసరా పండుగగా జరుపుకుంటాము. అయితే నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలు అనేవి ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. ఇక్కడ నేను విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గాదేవి అవతారాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. ఈ సంవత్సరము నవరాత్రులు 9 రోజులు వస్తాయండి. కానీ మనకు ఈ సంవత్సరం 10 రోజులు రాబోతున్నాయి. విజయదశమితో కలిపి 11 రోజులు, 11 నవరాత్రులైతే ఈ సంవత్సరం మనం జరుపుకుంటాము. ఇలా ఎప్పుడూ కూడా జరగదండి. 10 సంవత్సరములకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే 10 సంవత్సరములకు ఒకసారి తిథుల మార్పులు కారణంగా ఒక తిథి వృద్ధి చెందుతుంది. అందుకనే మనకి 9 నవరాత్రులు కాస్త 10 నవరాత్రులు అవుతాయి. అయితే ఈ 10వ నవరాత్రి రోజున కూడా మనం అమ్మవారిని అయితే పూజించాలి కదా, అందుకనే ఒక అమ్మవారిని అయితే కొత్తగా చేర్చుతారు. అయితే ఆ అమ్మవారు ఎవరు, ఆ అమ్మవారికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్తాను. దానికన్నే ముందుగా మనకి ఈ విధంగా 10 సంవత్సరముల క్రితం వచ్చిందండి. 2016లో 11 నవరాత్రులు అయితే జరుపుకున్నాము. మళ్ళీ ఈ 2025వ సంవత్సరంలో అమ్మవారిని ఒకరోజు ఎక్కువగా 11 నవరాత్రులు జరుపుకునే అవకాశం మనకు మాత్రమే దక్కిందండి. ఈ సంవత్సరం నవరాత్రులు దేవి శరన్నవరాత్రుల ప్రారంభ ముగింపు తేదీలు 2025 సెప్టెంబర్ 22వ తేదీన సోమవారం అమ్మవారికి పాడ్యమి తిథి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఎప్పుడు ముగుస్తాయంటే అక్టోబర్ 1వ తేదీన బుధవారం నవమి తిథిలో దేవీ నవరాత్రులు ముగుస్తాయి. ఈ సంవత్సరం మొత్తం 10 రోజుల పాటు దేవీ నవరాత్రులు జరుపుకుంటాము. అక్టోబర్ 2వ తేదీన విజయదశమి. దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ అవతారాల్లో దర్శనమిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. దేవీ శరన్నవరాత్రుల మొదటి రోజు అలంకరణ. తిథి ఉత్తరా నక్షత్రం. ఈ రోజే అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అఖండ దీపారాధన చేసి కలశ స్థాపన చేస్తారండి. కలశ స్థాపన శుభ సమయం ఉదయం 6:30 గంటల నుండి 7:29 నిమిషాల వరకు. ఈ సమయంలో అమ్మవారిని ప్రతిష్ఠించి కలశ స్థాపన చేసుకోవచ్చు. ఒకవేళ ఇంత ఉదయాన్నే పూజ నిర్వహించుకోలేని వారు 9 గంటల నుండి 10:29 నిమిషాల వరకు అమ్మవారిని ప్రతిష్ఠించి కలశ స్థాపన నిర్వహించుకోవచ్చు. సాయంత్రం 4:23 నిమిషాల నుంచి 7:10 నిమిషాల వరకు అమ్మవారిని పూజించుకోవచ్చండి. అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు లేత గులాబీ చీరను ధరిస్తారు. అమ్మవారికి ఈ రోజున ఎర్రని మందారాలతో గాని, గులాబీలతో గాని, తుమ్మి పువ్వులతో గాని పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి ఈ రోజున బెల్లం పరమన్నం నైవేద్యంగా పెడతారు. ఈ రోజున బాలా స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకుంటే మంచిది. లేదంటే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవియే నమః అనే మంత్రంతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజు అమ్మవారిని పూజించడం వల్ల సంతానం కలుగుతుంది, సద్బుద్ధి కార్యసిద్ధి లభిస్తుంది. రెండవ రోజు అలంకరణ. 2025 సెప్టెంబర్ 23 మంగళవారం విద్యాతిథి హస్త నక్షత్రం. ఈ రోజున శ్రీ గాయత్రీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున నారింజ రంగు చీర కానీ కనకాంబరం రంగు చీర కానీ ధరిస్తారు. అమ్మవారికి ఈ రోజున తామర పువ్వులతో గాని కలువ పువ్వులతో గాని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి గాయత్రి మంత్రంతో పూజించాలి. లేకపోతే ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అని పూజించాలి. అమ్మవారికి నైవేద్యంగా పులిహోర నివేదన చేస్తారండి. మూడవ రోజు అలంకరణ. 2025 సెప్టెంబర్ 24 బుధవారం తదియా తిథి చిత్త నక్షత్రం. అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి గంధం రంగు చీర ధరిస్తారు. ఈ రోజున అన్నపూర్ణ అష్టకం చదువుకోవాలండి. లేకపోతే ఓం శ్రీ అన్నపూర్ణ దేవియే నమః అని చదువుకోవాలి. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం కానీ కట్టె పొంగలి, పాయసాన్నం, కొబ్బరి అన్నం, గారెలు నైవేద్యంగా పెట్టాలి. నాలుగవ రోజు అలంకరణ. 2025 సెప్టెంబర్ 25 గురువారం చవితి తిథి స్వాతి నక్షత్రం. అంటే తిథి వృద్ధి జరుగుతుందని చెప్పాను కదండి. ఈ చవితి తిథే మనకి 2 రోజులైతే రాబోతుంది.
తేదీనే కొత్తగా అమ్మవారి అవతారాన్ని అయితే చేర్చుతారు. ఆ అమ్మవారి అవతారం ఏమిటంటే దేవి శరన్నవరాత్రుల్లో 4వ రోజు శ్రీ కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు పసుపు లేదా ఎరుపు రంగు చీరను ధరిస్తారు. అమ్మవారికి మందార పూలు కానీ మల్లె పువ్వులతో కానీ పూజిస్తే ఈ రోజున చాలా మంచిది అండి. ఈ రోజున కాత్యాయని స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవాలి. లేదంటే ఓం శ్రీ కాత్యాయని దేవియే నమః అని చదువుకోవాలి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన ధైర్యం, విశ్వాసం, విజయం లభిస్తుంది. రోజు అలంకరణ 2025 సెప్టెంబర్ 26 శుక్రవారం, చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఈ 5వ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరను ధరిస్తారండి. అమ్మవారికి కలువ పువ్వులతో కానీ, తామర పువ్వులతో కానీ, గులాబీ పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకుంటే మంచిది. లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అని చదువుకోవాలండి. ఆరవ రోజు అలంకరణ 2025 సెప్టెంబర్ 27 శనివారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిలాగా దర్శనమిస్తారు. ఈ రోజున బంగారు రంగు చీరను ధరిస్తారు. ఎర్రని కలువ పూలతో కానీ గులాబీ పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున లలితా సహస్రనామాలు చదువుకుంటే మంచిదండి. లేకపోతే ఓం శ్రీ లలితా దేవియే నమః అని పూజించాలి. 2025 సెప్టెంబర్ 28 ఆదివారం, షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజున శ్రీ మహాచండీ దేవిలాగా అమ్మవారు దర్శనమిస్తారు. పసుపు లేదా బంగారు రంగు చీరను ధరిస్తారు. అమ్మవారికి పసుపు పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవాలి. లేదంటే మంగళాచండీ స్తోత్రాలు చదువుకోవాలి. ఈ రోజు నైవేద్యంగా కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా నివేదన చేస్తారు. సోమవారం, సప్తమి తిథి, మూలా నక్షత్రం. శ్రీ సరస్వతీ దేవిలాగా అమ్మవారు దర్శనమిస్తారు. తెలుపు రంగు చీరను ధరిస్తారండి. తెల్ల పువ్వులతో కానీ మారేడు దళాలతో కానీ పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఈ రోజున సరస్వతీదేవి అష్టోత్తరాలు కానీ సరస్వతీదేవి శ్లోకాలు కానీ చదువుకుంటే మంచిది. లేకపోతే ఓం సరస్వతీ ఏ నమః అని చదువుకోవాలి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన అఖండ విద్యా ప్రాప్తి కలుగుతుంది. 5 సెప్టెంబర్ 30 మంగళవారం, అష్టమి తిథి, దుర్గాష్టమి, పూర్వాషాఢ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు శ్రీ దుర్గాదేవిలాగా దర్శనమిస్తారు. ఎరుపు రంగు చీరను ధరిస్తారు. ఎర్రని పువ్వులతో కానీ మందార పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున సరస్వతీదేవి అష్టోత్తరాలు, స్తోత్రాలు చదువుకుంటే మంచిది. లేకపోతే ఓం దుమ్ దుర్గాయ నమః అని చదువుకోవాలి. రోజు అలంకరణ 2025 అక్టోబర్ 1 బుధవారం, నవమి తిథి, మహానవమి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా దర్శనమిస్తారు. నీలి రంగు చీరను ధరిస్తారు. నల్ల కలువలతో కానీ శంఖం పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున మహిషాసుర మర్దిని స్తోత్రాలు చదువుకోవాలి. లేదంటే ఓం శ్రీ మహిషాసుర మర్దినియే నమః అని పూజించాలి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన ధైర్యం, విజయం కలుగుతుంది. అక్టోబర్ 2 గురువారం, దశమి తిథి విజయదశమి, ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రం. శ్రీ రాజరాజేశ్వరి దేవిలాగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున ఆకుపచ్చ రంగు చీరను ధరిస్తారు. ఎర్రటి పుష్పాలతో గాని సుగంధ హరితమైన పుష్పాలతో గాని పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి రాజరాజేశ్వరి అష్టకం లేకపోతే ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అని పూజించాలి. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే శక్తి, సౌభాగ్యం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.